అందరికీ నమస్కారం. రేపు గురువారం పూట లక్ష్మీదేవి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే చాలు, డబ్బు వరదలాగా వచ్చి వెళుతుంది, తరగని ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, దరిద్రమంతా వదిలిపోయేలాగా ఆ లక్ష్మీదేవి చూసుకుంటుందని శాస్త్రం చెప్తుంది. సాధారణంగా అందరి ఇళ్లలో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ధనానికి గుర్తుగా భావిస్తారు కనుక పూజ గదిలో ఏ దేవుడి ఫోటో ఉన్నా లేకపోయినా లక్ష్మీదేవి ఫోటో మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఫోటోలలో కూడా రకరకాల ఫోటోలు ఉంటూ ఉంటాయి. అమ్మవారు నిల్చున్న ఫోటో, కూర్చుని ఉన్న ఫోటో, ఎర్ర రంగు చీర కట్టుకున్న ఫోటో, పచ్చ గ్రీన్ కలర్లో ఉండే చీర కట్టుకున్న ఫోటో, పింక్ కలర్లో కట్టుకున్న ఫోటో, ఎల్లో కలర్ చీర కట్టుకున్న ఫోటో, ఇలా రకరకాల ఫోటోలు ఉంటూ ఉంటాయి. కొంతమంది లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లో కూడా స్థిరంగా నిలబడి ఉండదు అని అంటూ ఉంటారు. ఇంట్లో ఉండే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదని అనుకుంటూ ఉంటారు. కానీ అలా అని ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. అది కేవలం అపోహ మాత్రమే. కాబట్టి అమ్మవారు నిలబడి ఉన్న ఫోటో అయినా కూర్చొని ఉన్న ఫోటో అయినా ఏదైనా సరే పూజా గదిలో పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో పూజా గదిలో ఖచ్చితంగా పెట్టాలి. ఈ విషయం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే అందరూ కూడా తప్పక లక్ష్మీదేవి ఫోటోలు పూజా గదిలో పెట్టుకుంటూ ఉంటారు. అంటే విష్ణుమూర్తితో కలిసి ఉన్న ఫోటో కానీ లేదా గణపతితో లక్ష్మీదేవి ఉన్న ఫోటో కూడా పెడుతూ ఉంటారు. ఇలా ఏ లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఆ ఫోటో వెనకాల గురువారం రోజు ఈ ఆకును పెడితే చాలు, అదృష్టము ఐశ్వర్యము అన్నీ కలిసి వస్తాయి అని సిద్ధశాస్త్రం చెప్తూ ఉంది. అంతేకాదు, లక్ష్మీదేవి పటం వెనకాల ఈ ఆకును పెట్టడం వల్ల మీ జీవితం అద్భుతంగా మారుతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఇంతకీ గురువారం రోజు లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఏ ఆకులు పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దానికన్నా ముందు వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న సేతు అనే ఒక అమ్మాయి కథను విందాం. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అనగనగా ఒక సేతు అనే పేద పాప ఉండేది. సేతు మంచి పిల్ల, చాలా తెలివిగలది కూడా. అయితే దురదృష్టం ఆ పాప ఇంకా పెద్దవ్వకుండానే వాళ్ళ అమ్మ చనిపోయింది. తండ్రి శ్రీహరి కాస్త రెండవ పెళ్లి చేసుకున్నాడు. సుమిత్ర అస్సలు మంచిది కాదు. ఏ దిక్కు లేనిది కదా అని ఆమెకు శ్రీతును చూస్తే చాలా చులకన భావం ఉండేది. సీతు ఆమె చాలా కష్టాలను గురి చేసేది. బడికి పోనివ్వక ఏవేవో పనులు చెప్పి సతాయిస్తూ ఉండేది. శ్రీహరి ప్రతిరోజు పొద్దున్నే లేచి ఆవుల దగ్గరికి వెళ్ళి పాలు పితుక్కొని వచ్చేవాడు. ఒకరోజు ఏదో పని పడి పక్క గ్రామానికి పోయిన శ్రీహరి సమయానికి వెనక్కి రాలేదు. దానితో తెల్లవారగానే సుమిత్ర సీతును పిలిచి ఆవుల దగ్గరికి వెళ్ళి పాలు పితుక్కొని రాపో అని పంపించింది. సీతుకేమో పాలు పితకడం రాదు. అయినా ఆవుల దగ్గరకు వెళ్ళి వాటిని ప్రేమగా పలకరించి అతి కష్టం మీద పాలు పితికింది. ఆ పాప నిండైన పాల కడవను పక్కన పెట్టి మీ చేతులు కడుక్కొని వచ్చి చూసేసరికి ఏమైంది? పాల కడవ కాస్త ఖాళీ అయిపోయింది. తిరిగి వచ్చిన సీతుతో ఖాళీ కడవను చూసి అయ్యో, కడవ నిండుగా పిండిన పాలన్నీ ఏమయ్యాయి? ఇప్పుడు పిన్నమ్మ అడిగితే ఏమని జవాబు చెప్పాలి అని ఏడుస్తూ అక్కడే కూర్చున్నది ఆ పాప. దుఃఖానికి అక్కడున్న ఆవుల గుండెలన్నీ కూడా కరిగిపోయాయి. అంతలో అక్కడ నాగుపాము ఒకటి ప్రత్యక్షమైంది. దాని తల మీద ఒక మణి వెలుగులు చిమ్ముతున్నది. ఆ పాము సీతుని స్నేహంగా పలకరించి నన్ను చూసి భయపడకు, నీ కడవలోని పాలన్నీ త్రాగింది నేనే, నా ఆకలి తీర్చినందుకు ధన్యవాదములు అన్నది. అప్పుడు సీతు కొంచెం ధైర్యం తెచ్చుకున్నది. నీకు ఆకలిగా ఉన్నదని పాలన్నీ త్రాగేశావు సరే, మరి ఇప్పుడు నా సంగతి? మా పిన్నమ్మ నుండి నన్ను ఎవరు రక్షిస్తారు? వేరే వాళ్ళ వస్తువులు తీసుకునే ముందు వాళ్లకు ఒక్క మాట చెప్పడం పద్ధతి కదా అన్నది పాముతో. అప్పుడు పాము అయ్యో, అంత ఆలోచించలేదు అమ్మ, ఆకలికి తట్టుకోలేక పాలు కనబడగానే త్రాగేశాను. నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళు, నీకు ఏమీ కాదులే, మళ్ళీ నీకే తెలుస్తుంది అని సీతు అని చెప్పి ఇంట్లోకి పంపించింది పాము. ఇక చేసేదేముంది, సీతు ఖాళీ కడవని ఎత్తుకొని ఇంట్లోకి వెళ్ళింది. పాలు తెచ్చాను, దీనిలో పోయాలి అని అడిగింది సవతి తల్లిని. పనిలో మనకి ఉన్న సుమిత్ర అక్కడ ఆ పాత్రలో పొయ్యి అని ఒక గిన్నెను చూపించింది. అందులోకి ఆశ్చర్యంగా ఆ పాత్ర పాలతో నిండిపోయింది. చూస్తే కడువ అడుగున మరికొన్ని పాలు కూడా ఉన్నాయి. అందుకని సీతు మరొక గిన్నెలోకి పంపించింది. ఆ గిన్నె కూడా పాలతో నిండిపోయింది. చూస్తూ చూస్తుండగానే ఐదు పెద్ద పాల గిన్నెలు నిండిపోయాయి. అంతలోనే ఏవి పాలు అని వచ్చి చూసిన సుమిత్రకు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. అన్ని పాలను ఆమె ఈనాడు కళ్ళకు చూసి ఉండలేదు. మరి క్షణంలో ఆమె ఆశ హెచ్చయింది. సరే పర్లేదు, బాగానే పిండావు, ఇక మీద ప్రతిరోజు నువ్వే పాలు పిండుకొని రావాలి అని ఆజ్ఞ జారీ చేసింది. ఆ విధంగా అటు తిరిగి ఇటు తిరిగి పని ఒత్తిడికి మాత్రం సీతు మీద పడింది. అన్ని పనులు చేయాల్సి వచ్చింది. జాబితాకు అదనంగా పాలు పిండే పని కూడా చేరుకున్నది. మరునాటికి శ్రీహరి ఇల్లు చేరుకున్నప్పటికీ సుమిత్ర మాత్రం అతని పాలు పితకనివ్వలేదు. ప్రతిరోజు సీతు పాలు పితకడం, పాము వచ్చే పాలు తాగడం, ఐదు గిన్నెల నిండా పాలు తయారవడం అలాగే ఒక వారం రోజుల పాటు కొనసాగింది. ఇక ఏడవ రోజు విచారంగా ఉన్న సీతుతో పాము ఎందుకు సీత అట్లా బాధపడుతూ ఉంటావు నువ్వు ఎప్పుడు అని అడిగింది. పాపం సీతుకు వచ్చేసింది. ఆ పాపకు తన గోడంతా చెప్పుకుంది. ఎవరూ లేరని, తనను పిన్నమ్మ ఎంత చులకనగా చూస్తుందో చెప్పింది. ఈ వయసులో పిల్లలందరూ బడికి వెళ్ళాలి కదా, నన్ను పంపించరా అని అడిగింది. ఓహో అని అడ్డంగా తల ఊపింది పిన్ని. సీతు నీకు ఇష్టమేనా బడికి వెళ్ళడం అని మళ్ళీ అడిగింది. ఓ ఎంత ఇష్టమో చెప్పలేను, చాలా ఇష్టం అన్నది సీతు. అయితే సరే, ఇవాల్టి నుండి నువ్వు బడికి పోతావు, చూస్తూ ఉండు అన్నది ఆ పాము. ఆ రోజు కూడా ఎప్పట్లాగానే ఐదు గిన్నెల పాలతో నిండాక సీతు కడవను కడిగి పెట్టేందుకు బయటకు వెళ్ళగానే సుమిత్ర వెళ్ళి ఆశగా ఐదు గిన్నెల పాలను చూసుకున్నది. ఆమె చూస్తుండగానే మాయమైపోయాయి అవన్నీ. గిన్నెలో నుంచి బయటకు వచ్చి గదిలో పాకడం మొదలుపెట్టేసరికి పిన్నమ్మ కెవ్వు కేక అని అరుస్తూ గొంతులు వేసింది. కొంచెం సేపు అంతలో వాటి మధ్యలో నుంచి తల మీద మణిని ధరించిన నాగసత్వం లేచి నిలబడింది. పిన్నమ్మ, మేమందరం సీతు బంధువులం. నువ్వు ఆ పాపను కష్టపెట్టడం ఎవరు గమనించలేదనుకుంటున్నావు కదా, మేము చూస్తూనే ఉన్నాం. దురాశ కొద్దీ పాలు పితికి బరువు కూడా ఆ చిన్ని చేతుల మీద మోసావు, తప్పు కదా అని అడిగింది. సుమిత్ర పాపను కు నమస్కారం పెడుతూ, తప్పు నాగన్న, ఇక సీతుని నా బిడ్డలాగా చూసుకుంటాను, ఏ కష్టము రానివ్వను, నన్ను నమ్ము అని కన్నీళ్ళు పర్యంతమయ్యింది. పాము సంతోషంగా తల ఊపి మాయమైపోయింది. అటు తర్వాత సుమిత్ర పూర్తిగా మారిపోయింది. సీతును సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకున్నది. సీతు బాగా చదువుకొని తల్లిదండ్రుల పేరు నిలబెట్టింది. ఈ వీడియోలోకి వస్తే గురువారాన్ని లక్ష్మీవారంగా అంటారు. ఎందుకంటే గురువారం అంటే లక్ష్మీదేవికి వారంలోనే అత్యంత ఇష్టమైన గురువారం రోజు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రం చెబుతుంది. గురువారం రోజు ఆడవారు మగవారితో చక్కగా కలిసి ఒక తులసి ఆకును పూజలో చేయమని తులసి చెట్టు నుండి కోయించి తెచ్చుకోండి. ఎందుకంటే ఆడవారు తులసి ఆకులను తెంపకూడదు. అలా ఒక తులసి ఆకును తెంపించుకొని ఆడవారు తులసి ఆకులు తీసుకొని పూజ గదిలోనికి వెళ్ళి తులసి ఆకు మీద ముందు గంధంతో ఆ తర్వాత కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత ఆ తులసి ఆకులు చేతికి పట్టుకొని అమ్మవారి ఫోటో ముందు నిలబడి, అమ్మ మాకు మా కుటుంబం బాగా వృద్ధిలోనికి రావాలి, మాకున్న డబ్బు సమస్యలు పోవాలి, మాకున్న అనారోగ్య సమస్యలు పోవాలి, మాకు ధనం కలిసి రావాలి, మేము ఇల్లు, కారు, బంగారం ఇలా అన్నీ కూడా కొనుక్కునే స్తోమత మాకు కలగాలి అని మనసులో ఒక సంకల్పం చెప్పుకొని తులసి ఆకును డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో వెనుక పెట్టండి. ఇలా పెట్టిన ఆకులు ఒక రోజంతా కూడా అక్కడే వదిలేయండి. మరునాడు ఆకులు తీసేసి ప్రవహించే నీటిలో ఆ తులసి ఆకును పడవేయండి. ఇలా మీరు మొత్తం ఐదు గురువారాల పాటు ఈ పరిహారాన్ని చేస్తూ ఉండండి. ఐదు గురువారాలు చేశారంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా కారు, ఇల్లు, బంగారం, మీకున్న అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గురువారం రోజు లక్ష్మీదేవి పటం వెనకాల ఈ ఆకును పెట్టి పరిహారం చేసి మీ కోరికలన్నీ నెరవేర్చుకొని అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. అయితే రేపు గురువారం ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. గురువారాన్ని లక్ష్మీవారంగా అని కూడా అంటారు. అయితే ఉదయం లేవగానే చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకుండే బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
కష్టపడకుండానే డబ్బు వస్తుంది. మీ దశ మారిపోతుంది. మీ ఇంట్లో చెడంతా పోతుంది. ఇంట్లో వారికి ఉండే కష్టాలు అన్నీ కూడా పోతాయి. దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. గురువారం రోజు ఉదయం లేవగానే ఆడవారు ఖచ్చితంగా రెండు పనులు చేయాలి. ఆ రెండు పనులు చేయడం వల్ల మీ భర్త పెద్దగా కష్టపడకుండానే ధనవంతులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మరి ఆ రెండు పనులలో మొదటి పని పాలు పొంగించడం. అవును, ప్రతి గురువారం రోజు స్త్రీలు ఉదయం లేవగానే చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని వంటగదిలోనికి వెళ్ళే ముందు పాలు పొంగించాలి. తర్వాత పాలతో టీ కానీ కాఫీ కానీ పెట్టుకోవాలి, లేదా ఇంకేమైనా చేసుకోవచ్చు. కానీ ముందు మాత్రం పాలను పొంగించండి. ఇది మొదటి పని. ఇక రెండో పని ఏమిటి అంటే గురువారం రోజు ఉదయం లేచిన వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా గోమూత్రాన్ని తెచ్చి ఆ గోమూత్రంలో చిటికెడు పసుపును వేసి తర్వాత ఆ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద తలుపుల మీద చల్లండి. ఇప్పుడు గోమూత్రం బయట బాటిల్స్లో కూడా అమ్ముతూ ఉంటున్నారు కదా, అది తెచ్చుకొని దానిలో కొంచెం పసుపును కలిపి తర్వాత ఆ నీటిని గుమ్మం మీద చల్లండి. పాలు పొంగించడం, గుమ్మం మీద గోమూత్రం చల్లడం, ఈ రెండు పనులను ఏ ఇంట్లోని వారైతే ప్రతి గురువారం రోజు చేస్తారో వారికి తప్పక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వారికి ఎక్కువ కష్టపడకుండానే ధనవంతులుగా మారుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక మీరు కూడా ఈ గురువారం రోజు ఉదయం లేవగానే చిన్న పనులు చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. రోజంతా ఎలా ఉంటుందేమో ఉదయాన్నే నిద్రలేచిన విధానంపై ఆధారపడి ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. రాత్రంతా ప్రశాంతంగా పడుకుని ఉదయం ఫ్రెష్గా నిద్రలేస్తే రోజంతా సంతోషంగా గడుస్తుంది. సాధారణంగా అందరూ నిద్రలేవగానే దేవుడు ఫోటోకు దండం పెట్టుకోవడం, తమకిష్టమైన వారు చిన్నపిల్లల ముఖం చూడటం చేస్తూ ఉంటారు. మరికొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపారేసి అస్సలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఎవరి ముఖం చూసామో అని అనుకుంటారు. కొంతమంది రోజంతా తమకు అనుకున్న పనులు జరగకపోయినా, అదృష్టం కలిసి రాకపోయినా అంతా చెడే జరుగుతూ ఉంటుంది, ఉదయం నిద్రలేచి ఎవరి ముఖం చూశానో ఏమిటో అని అనుకుంటూ ఉంటారు. అందుకనే ఇలా జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. ఉదయం నిద్ర లేచిన వెంటనే పాపాలు చేసేవారిని చూడరాదు. చూసేస్తే ఆ పాపం మనకు అంటుకుంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. జుట్టు విరబోసుకొని ఉన్న స్త్రీలను, బొట్టు లేని వారిని కూడా చూడరాదు. అంతేకాదు, ఉదయం లేవగానే శుభ్రంగా లేని పాత్రలు, గిన్నెలను కూడా చూడకూడదని, చూస్తే అష్ట కష్టం కలుగుతుందని మన పూర్వీకులు నమ్మకం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.